ప్రబోధ ఏడు. ఒక మలినమైన తెల్లని వస్త్రమును సబ్బు వేసిగాని, కుంకుడుకాయ వేసిగాని, చౌడు వేసిగాని బండపైన ఉతుకుతున్నప్పుడు ఏలాగున దాని మాలిన్యము పోయి పూర్వస్థితి వలె శుభ్ర వస్త్రమగుచున్నదో అలాగున పరిశుద్ధమై సచ్చిదానంద స్వరూపమైన ఆత్మను ఆవరించిన అజ్ఞానమనే మలము నివారణ కొరకు పరబ్రహ్మ ధ్యానమను సబ్బు వేసి నిర్మల నిష్ఠ అను జలమునందు వైరాగ్యమను రాయిపై జ్ఞాన ధ్యానములను ఉతుకునప్పుడు నిజబోధ స్వరూపమగు బ్రహ్మాకారము ప్రకాశించును. సబ్బు మంచిదిగా ఉన్నను జలము మలినమైనదిగా ఉండినా ఉతికిన కష్టము సబ్బు నష్టము తప్ప బట్ట నల్లగానే ఉండును. అందువలననే కొంతమంది ఎంతో కాలము బ్రహ్మనిష్ట చేయుచున్నను మనస్సు పరిశుద్ధము కాకున్నది. అట్టిది సబ్బుదోషం కాదు, జలదోషం. అనగా దినచర్యలు ఆచారములు నికృష్టములగుటచే మనశ్శుద్ధులు కాలేదు. ఈ కారణములు అజ్ఞానముచే గ్రహించుకొనలేక దైవ శాసనములు దైవ ప్రాప్తి కొరకు చేయు ధ్యాన జపాది సాధనలు మమ్ముల బంధించు ఇనుపగొలుసులని భావించుచున్నారు. దైవ శాసనములు ఎట్టి వారికైనను వర్తించును. చక్రవర్తి మొదలు భిక్షకుని వరకు వర్తించును. కాని శాసనం అర్థం చేసుకున్నటకు బదులు కొందరు అవివేక వ్యక్తులు ఈ శాసనములతో కయ్యము చేయుచుందురు, వాటిని ఖండించుచుందురు. నేను గరకను నాటితే గోధుమ ఎందుకు పండకపోదు, ఎందుకట్లు కావలేను అన్నట్లుగా వాదన చేయుదురు. గోధుమ నాటిన వివేకికి గోధుమ పంటయే ప్రాప్తించును. అజ్ఞాని అయిన వాని వింతలు దీనికి వ్యతిరిక్తంగా ఉండును. వీటిపై ప్రత్యేక అభిమానములు కాని ఉండవు. రెండుకు రెండు కలిపితే ఏ సంఖ్య ఏర్పడునని మనం విశ్వసించినను విశ్వసించకపోయినను ప్రపంచమందలి అందరకు అవి నాలుగు కాకపోవు, నాలుగు కాక తప్పదు. సర్వభూతములందు పరమాత్ముడున్నాడనున్నది కొందరు ఒప్పినను ఒప్పకున్నను తాను వారిని వదలిపోడు లేక వదిలి ఉండడు. ఉన్నాడనున్నది సత్యముగా నిరూపించవలెనన్న జ్ఞాన దృష్టిని సంపాదించుకొనవలెను. ఆ దృష్టి లేక ఆ పరబ్రహ్మాకారము తెలుసుకొనలేరు. అజ్ఞానముచే పరబ్రహ్మకు అతి దూరముగా ఉండినచో దూరపు వస్తువును చూడగోరిన టెలిస్కోపు ఎట్లు ఆధారమో అదే రీతిగా సర్వభూతాంతరాత్మ అయిన పరబ్రహ్మను చూడగోరిన జ్ఞానదృష్టి ఆధారము.
అట్టి దృష్టిని సంపాదించుకుని శక్తి సాధనలు చేయక దానిని నేను నమ్మను నమ్మను అన్నచో అది అమాయకులైన పసిపాపల లక్షణము. అయితే మరికొందరు విచిత్ర వ్యక్తులు బయలుదేరుచుందురు. మాకు దేవుడు అక్కర్లేదు, మాకు కావలసినది సేవ అనుచుందురు. అట్టివారు నిజంగా ఆధ్యాత్మిక మార్గమున క్రింది తరగతి వారనే చెప్పవచ్చును. ఆధ్యాత్మిక గమ్యము ఇది అని తెలిసిన వారై ఉండినా వారట్లు పలుక వీలులేదు. ఆధ్యాత్మిక జీవిత ఫలమే నిస్వార్థ సేవ, అదే నిష్కామ కర్మ. చెట్టు లేక పండ్లు ఎట్లు లభించును? ఆధ్యాత్మికత్వమునకు నిస్వార్థ సేవకు ఆధారమగు నిత్య ప్రేమయను పునాది లేక నిస్వార్థ సేవ ఆధ్యాత్మికత్వం అను భవనమును నిర్మింప వీలగునా? ఇప్పుడు ఈ జగత్తు తగిన కిమ్మత్తును ఇవ్వకుండగానే తగిన లాభం రావలెనను అభిలాషపడు వ్యక్తులతో నిండియున్నది. అట్టివారు దైవం కావలనని పెదవులతో మాత్రం చెప్పుదురే కాని విత్తు ఏదో పండేది అదే అనుశాసనమును ఇసుమంతయు లక్ష్యపెట్టక తమ యావత్ కాలమును రాత్రింబగళ్లు తమ తమ హృదయాలలోనూ మనస్సులలోనూ ధనదేవతారాధననే చేయుచున్నారు. పునీత హృదయులగు వారి భక్తి ప్రేమయుతములగు జీవితములు కదా ధన్యవంతములు. నిస్వార్థ సేవ అట్టి వారికే సాధ్యం కాని అన్యులు పలికినను అది బూటకమే. నిస్వార్థ సేవ చేయువారు అందరూ భగవంతుని బిడ్డలను భావమును స్థిరము చేసుకొని భగవంతుని సర్వభూతాంతరాత్మగా దృఢపరుచుకొని అతనిపై సంపూర్ణ విశ్వాసము కలిగిన వాడే నిస్వార్థ సేవ చేయును. కాని భగవంతుడు వద్దు, భక్తి వద్దు అన్నవానికి వ్యక్తిత్వము యొక్క అహంకారం ఎంత త్రోసినను అది ఆవంతయు కదలదు. ఎప్పుడు అది మారదో ఇంక స్వార్థము రాక తప్పదు. స్వార్థమెప్పుడు హృదయమున సూచించుచుండునో వాడు చేయు ఎట్టి కార్యమైనను సేవ కింద చేరదు. అట్టి దానిని సేవ అనుట కూడా స్వార్థమే. ఇట్టి వివేకమును గుర్తెరుగు వరకు అజ్ఞానము మాయదు. ఒక్క దేవుడు అతని సంకల్ప కృషి తప్ప ఈ లోకమున వేరు లేదనియు అతడే అనేక రూపనామముల ధరించి చెంతకు వచ్చుచున్నాడను ప్రేమ విశ్వాసములు హృదయమున స్థిరమగు వరకు సేవను సేవగాను, భక్తిని భక్తిగాను, ధర్మమును ధర్మముగాను పాటించవలెను. యథార్థ జ్ఞానం తెలియగానే భక్తి, సేవ, ధర్మము అనునవి అన్నియు ఒక్కటిగా తోచును. ఒక్కటే అవును, అదే జ్ఞానము. కాని చెప్పునదొకటి చేయునదొకటి బూటకపు జ్ఞానము. దేహజ్ఞప్తితో నిస్వార్థ సేవ మానవుడు ఏనాటికీ చేయలేడు. దైవజ్ఞప్తితో విశ్వప్రేమ వెలువడును. దాని ఆధారంతో మానవుడు ఎట్టి కార్యమునైనను నిస్వార్థము అని అనుకోకనే చేయును. అట్టివాడు స్వార్థమని కాని నిస్వార్థమని కాని భావించడు. అది ఒక భగవత్ కార్యముగా తలంచును.
వెలుగే జ్ఞానము. వెలుగు లేకున్నా అంధకారం ఆవేశమగును. వెలిగే జ్ఞానదీపం తన చేత లేనప్పుడు వాడు చీకటి ప్రయాణమే చేయును. చీకటిలో అంతా భయమే, భయమే అజ్ఞానము. పెద్ద అంధకారమే అజ్ఞానము. కాన జ్ఞానభాస్కరుని వెలుతురులో ప్రయాణం చేయ సంకల్పించిన ధన్యుడు కాగలడు. తన మూలమున అందరినీ ధన్యులుగా చేయగలడు. అట్టి జ్ఞానము దైవభక్తి లేని వైరాగ్యము కూడా శోభించవు. మానవుని యందు భక్తి జ్ఞానములు లోపించినచో వానిలోని విరాగ సంస్కారం కూడా క్షీణించును. ఇప్పుడు ఆధ్యాత్మికంగా అభివృద్ధికి రాకపోవటానికి ఇవియే కారణములు. భక్తి, జ్ఞాన, వైరాగ్యములను వేరువేరుగా తలంచి ద్వేషించుచున్నారు. ఆ మూడింటిని కలిపి సాధన సలిపిననే గమ్యమును తెలుసుకొనగలుదురు. భక్తిలో జ్ఞాన విరాగములు ఉన్నవని నిరూపించవలెను. భక్తి వైరాగ్యం లేని జ్ఞానం, వైరాగ్య జ్ఞానము లేని భక్తి గమ్యమునకు చేరదు. కొంతవరకు పుణ్య సంస్కారం కలిగించవచ్చును తప్ప దీనివలన మేము భక్తులు, జ్ఞానులు, విరాగులు అని తెలుసుకొనుటలో ద్రోహము తప్పదు. కాన సాధకులు ఈ త్రివేణిలో మునిగిననే ఫలితము చేజిక్కును. అట్టి సాధనకు మొదలు పవిత్రత, చిత్తశుద్ధి ముఖ్యం. లోకమున అందరూ సాధకుల వలె కనిపింతురు కాని గుణసంపత్తి గలవారు అరుదు. ఒక్క విషయం చూడుడు, గీతను అనేక పర్యాయములు పారాయణ చేయువారు కలరు. దానిలోని ఏడు వందల శ్లోకములు కంఠస్థము చేసినవారు కలరు. దాని అర్థమును సహితము గంటల తరబడి వల్లించువారు కలరు. అట్టివారు యథార్థమును మాత్రము ఆచరణలో పెట్టకుండినచో వారు ఒక గ్రామఫోన్ ప్లేటు వంటి వారే, కాని సాధకులు కారు. అది ఒక సాధనా కాదు. కన్నవి, విన్నవి, తిన్నవి కొంతవరకైనా జీవితంలో గుణరూపకంగా కనిపించవలెను. అట్లు మనోవాక్కాయములలో చూపినవే నిజమైన వివేకము గాని లేకున్నా అజ్ఞాన అవివేకము తప్ప వేరు కాదు. జ్ఞానులైన వారు ద్వేషరహితులయి, సర్వభూత ప్రియులయి, స్వార్థరహితులయి చెప్పునది చేయునది ఒకటిగా ఉండవలెను. అట్లు కాక అజ్ఞానులగు సాధకులు స్థూల శరీరము, మనస్సు దాని వృత్తులతోనే ఐక్యమగుచున్నారు. వాస్తవమునకు ఈ శరీర మనస్సులు పరికరములు మాత్రమే. నిజమైన, నిత్యమైన, నిర్మలమైన ఆత్మపురుషుడు మనసుకు వెనుక ఉన్నాడు. మనోవృత్తులతోనూ శరీరంతోనూ కలిసిపోవుటచే మానవుడు అనేక నష్టములతో, దుఃఖములతో నిండిపోవుచున్నాడు. ఈ బ్రహ్మాండమంతయు ఏది రూపనామములుగా కనిపించుచున్నదో అంతయు అన్నియు మనఃకల్పనలతోనే సృష్టింపబడుచున్నది.
ఇట్టి మనోవృత్తులను భావములను అణిచివేయగలిగినప్పుడే నిజమైన స్థితిని తెలుసుకొనగలుగుదురు. తటాకంలో నీరు నిశ్చలముగా ఉన్నప్పుడే అడుగు భాగమున ఉన్న ఇసుకను చూడగలుగునట్లు మనశ్శాంతిని, నిశ్చలత్వమును, అజ్ఞానమును చెదరగొట్టు మనోవృత్తులను అణచిననే గాని నిజమైన స్థితిని, ఆత్మను, బ్రహ్మమును లేదా జ్ఞానమును కనుగొనలేకపోవుచున్నారు. తాత్కాలికానందము కొరకు పాటుబడినటువంటి మనోవృత్తుల సంకల్పమునకు చోటివ్వక ప్రత్యగాత్మను తెలుసుకొను శాశ్వత బ్రహ్మానందమును, అమృతత్వమును, శాశ్వత శాంతి, అనంత జ్ఞానం మొదలగు ఫలములను తూచి చూడవలెను. ఎల్లప్పుడూ ఇట్టివి జ్ఞాపకమునందుంచుకునినచో ప్రాపంచికానందము కొరకు ఆశపడెడి వాంఛల నుండి విముక్తి పొందవచ్చును. అట్టి జ్ఞానం కలుగుట వలన వైరాగ్యము, వివేకము, ముముక్షత్వము పొందవచ్చు. అశాశ్వతములగు ఇంద్రియానందములలోని దోషములు తీవ్రంగా పరిశీలించి చూచినచో ప్రాపంచిక దృష్టి అనగా మిథ్యాదృష్టి తొలగిపోవును. బంగారము, వెలిగారము మొదలగు వాటిని కొలిమిలో పెట్టి కాల్చుట వలన ఎట్లు ధగధగ మెరియుచు ప్రకాశము కలుగుచున్నదో అట్లే వైరాగ్యము వలన మానవుడు బ్రహ్మ తేజస్సుతో ప్రకాశించి జ్ఞాన భాస్కరునిలో లీనమగుచున్నాడు. ఇట్టి దైవజ్ఞానమును కలిగి ఉండుటే సమాధి అని కూడాను పిలువబడుచున్నది. ఈ మార్గమున నిగ్రహము అధికంగా కలవారికి సహజ జ్ఞానం త్వరలో వృద్ధి పొందును. అవివేకము మించిన వారికి ఆత్మజ్ఞానము కృంగిపోవును. ఓపికతో చింతనను వృద్ధి చేసి అంతరాత్మలో ప్రత్యగాత్మను చూడవలేను. సమాధి వలన అభ్యుదయము, నిశ్రేయము కలుగుచున్నది. దాని వలన మోక్షము కలుగుచున్నది. అహంకారము, తన్మాత్రలు మొదలగునవన్నీయు అజ్ఞానము వలననే పుట్టుచుండును. ఆత్మజ్ఞానము ఎప్పుడు ఉదయించునో వెంటనే అజ్ఞానము పటాపంచలైపోవును. అహంకార మమకారములు లేకుండుటే ఆత్మజ్ఞానముదయించినది అనుటకు సాక్ష్యం. వాసనారాహిత్యమే, అహంకార నాశనమే, సర్వభూత సమానత్వమే ఆత్మజ్ఞాన సారము.